Hi friends, welcome to Currency Kingdom. This is Suresh Kumar. మీరు ఇక్కడ కనిపించే వీడియోలో చూస్తున్న కాయిన్ వాల్యూస్ అండి. ఇలా బుక్కులో మనకి కాయిన్స్ అనేవి ఉంటాయి, ఆ కాయిన్ వాల్యూస్ అనేవి ఉంటాయి. దీనిలో ఈ బుక్లో కొన్ని కాయిన్స్కి మాత్రమే వాల్యూస్ అనేవి వాళ్ళు ఇవ్వటం జరుగుతుందండి. కొన్ని కాయిన్ వాల్యూస్ కొన్ని సంవత్సరాలను బట్టి కొన్ని వాటి ధర అనేది పెరుగుతూ ఉంటుంది. కొన్నిటి ధర వాటికి అవసరం లేకపోతే దాని ధర నార్మల్గానే ఉంటుంది. ఎవరికైనా అవసరమైన కాయిన్స్ మాత్రం వాటి ధర అనేది పెరుగుతూ ఉంటుందండి. ఇది ఇలాంటి బుక్ అనేది నిజమైన కాయిన్ బయర్స్ దగ్గర మాత్రమే ఉంటుందండి. వాళ్ళ దగ్గర మాత్రమే ఈ వాల్యూస్ అనేవి ఉంటాయండి. మనకు ఫేక్ బయర్స్, అబద్ధాలు చెప్పే వాళ్ళ దగ్గర ఎలాంటివి ఏమి ఉండవండి. వాళ్ళ నోటికి వచ్చిన అడ్డమైన కోతలలో కోస్తూ ఉంటారు. దయచేసి అలాంటి వారి మాటలు మీరు వినకుండా మీకు నిజమైన కాయిన్ వాల్యూస్ కావాలంటే మా ఛానల్ని చూడండి. మా ఛానల్లో చెప్పే అన్నీ కూడా నిజమైన వాల్యూస్, నిజమైన కాయిన్స్ గురించి చెప్తామండి మేము. అయితే కాయిన్స్లో కొన్ని ఫేక్ కాయిన్స్ కూడా ఉంటాయి మిత్రులారా. ఒక్కో కాయిన్ ధర పెరుగుతుందంటే దానికి తగ్గట్టుగానే నకిలీ వాళ్ళు వాటికి తగ్గ నకిలీ కాయిన్స్ని కూడా తయారు చేయడం జరుగుతుందండి. ఆ నకిలీ కాయిన్స్ చూడటానికి మన ఒరిజినల్ కాయిన్స్ లాగే ఉంటాయి, కానీ మనం చూస్తే మన కళ్ళను మనమే నమ్మలేము. ఏది ఫేకో ఏది రియల్లో కూడా మనం గుర్తుపట్టలేమండి. అలాంటి కాయిన్లు కూడా మనకి ప్రజెంట్ మార్కెట్లో రన్ అవుతూనే ఉన్నాయండి. 1970 కాయిన్, దాని కాస్ట్ ప్రజెంట్ మార్కెట్లో 1800 నుంచి 2000 ఉందండి. అందుకని కొంతమంది ఫేక్ బయర్స్ తక్కువ ఖర్చుతో సేమ్ అలాంటి కాయిన్నే 100 రూపీస్కి తయారు చేసి దాన్ని మార్కెట్లో తెలియని వాళ్ళని మోసం చేయడానికి ఎక్కువ ధరకు అమ్ముతున్నారండి. కాయిన్స్ ఒకవేళ కొనాలనుకున్నా మనకి వాటి గురించి ఖచ్చితంగా తెలియాలండి. అసలు ఆ కాయిన్ ఏ ఇయర్లో మింట్ అయింది, ఆ కాయిన్ ఏ ఇయర్లో మింట్ అయింది, అసలు అది ఏ ఏ మింట్లో మింట్ అయింది. మనకు ఉండే మింట్లు మెయిన్గా మనకు తెలిసిన మింట్లు నాలుగండి. Bombay mint, Calcutta mint, Hyderabad mint, Noida mint. మనకు తెలిసినవి నాలుగు మింట్లు. ఇవి కాకుండా 1985 హెచ్ కాయిన్, అంటే హెచ్ అనే సింబల్ ఉందంటే దాని మీనింగ్ ఏంటంటేనండి, అది ఫారిన్లో మింట్ అయింది. హెచ్ అంటే అది ఫారిన్లో మింట్ అయింది. ఇంకొకటి 1917 1 రూపీ సిల్వర్ కాయిన్. ఈ కాయిన్ జార్జ్ కింగ్ కాయిన్ అండి, 1 రూపీ కాయిన్ అది కూడా. ఆ కాయిన్లో ఒకటి లాహోర్ మింట్ ఉంటుంది, అంటే అది డిఫరెంట్ మింట్ అండి. లాహోర్ మింట్ అనేది డిఫరెంట్ మింట్, హెచ్ మింట్ అనేది కూడా అది కూడా డిఫరెంట్ మింట్. ఇవేంటంటే వేరే దగ్గర మింట్ అయిన వాటిని మనం వేరే దగ్గర మింట్ అయిన డిఫరెంట్ మింట్స్.
మనకు తెలిసే మింట్లు మాత్రం నాలుగే: Calcutta mint, Bombay mint, Noida mint, Hyderabad mint. ఈ నాలుగు మింట్లు మనకు ప్రజెంట్ అవైలబుల్గా ఉంటాయి. అసలు కొన్ని కాయిన్స్ గురించి వాటి గురించి ఏమీ తెలియకపోయినా కొంతమంది ఫేక్ యూట్యూబర్స్ వాళ్ళకి నోటుకొచ్చినట్టు అన్నీ అబద్ధాలు చెప్తారండి. ఇప్పుడు మీరు చూస్తున్నవన్నీ కూడా నిజమైన కాయిన్స్, నిజమైన వాల్యూస్ అండి. వీటి కాయిన్స్కి ఇలాంటి ధరలు అనేవి గవర్నమెంట్ వాటికి ఒక ధర అనేది ఫిక్స్ చేస్తుందండి. అయితే వీటిలో మీరు ఇక్కడ చూసిన ఈ వీడియోలో ఫైన్ కండిషను, వెరీ F అంటే ఫైన్ కండిషను, VF అంటే వెరీ ఫైన్ కండిషను, XF అన్నా కూడా యావరేజ్, అబోవ్ యావరేజ్ కండిషను, UNC అంటే అసలు ఆ కాయిన్ అనేది మనం ఎప్పుడు చూసినా సరే కొత్త కాయిన్లా ఉండాలి. ఎప్పుడైనా సరే మనకి కాయిన్కి UNC కండిషన్లో ధర అనేది చాలా చాలా ఎక్కువ ఉంటుందండి. అయితే మనం కలెక్ట్ చేసుకునే కాయిన్స్లో మ్యాక్సిమం UNC condition అనేది ఉండవండి. మనం సర్క్యులేషన్లో వాడేసిన కాయిన్లు మాత్రమే మనం ప్రిజర్వ్ చేసుకుంటాం. అలాంటి కాయిన్స్కి వచ్చేసరికి ఏంటంటే వాటి ధర అనేది తగ్గిపోతుందండి. ఇంకో విషయం ఏంటంటే కాయిన్స్ని మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా కడగకూడదండి. మన దగ్గర ఉన్న కాయిన్స్ మనం క్లమ్జీ క్లమ్జీగా ఒక బౌల్లోనో లేదా ఒక డబ్బాలోనో ఉంచుతాం. తర్వాత అవి కొంచెం డస్ట్ పట్టినాయనో ఏదో ఎలా ఉందనో మనం ఆ కాయిన్స్ని కడగడం జరుగుతుంది. ఎప్పుడు కూడా పొరపాటును కూడా మనం కాయిన్స్ని కడగకూడదు. అలా కాయిన్స్ని కడగడం వల్ల దానిలో ఉండే నాణ్యత అనేది తగ్గిపోతుందండి. దయచేసి మీరు ఎవరూ కూడా మీ దగ్గర ఏమైనా కాయిన్స్ ఉన్నట్టయితే వాటిని ఎట్టి పరిస్థితుల్లో కూడా కడగవద్దండి. ఆ కాయిన్స్ అన్నిటిని కూడా క్లమ్జీ క్లమ్జీగా ఉంచొద్దు. నేను మీకు రీసెంట్గా ఒక వీడియోలో చూపించాను, కాయిన్స్ని ఉంచడానికి మనకి ఒక ఫైల్ ఉంటుందండి. మీరు అందరూ కూడా ఆ కాయిన్స్ని ఆ ఫైల్లో ప్రిజర్వ్ చేసుకోండి. ఒకవేళ మీకు ఎవరికైనా ఆ ఫైల్ కావాలంటే చెప్పండి. మనకు తెలిసిన కాయిన్ బైర్ గారి ద్వారా మనం ఆ ఫైల్స్ని తీసుకుని మన దగ్గర ఉన్న కాయిన్స్ని మనం ప్రిజర్వ్ చేసుకోవచ్చు. అయితే కొన్ని కాయిన్స్ మనం మన దగ్గరే ఉంచుకుంటే వాటికి ఫ్యూచర్లో ఇంకా వాల్యూ పెరిగే అవకాశం ఉందండి. అలాంటి కాయిన్స్లో 1939 1 rupee Bombay mint George King sixth silver coin. ఈ కాయిన్ ధర భవిష్యత్తులో 3 lakhs వరకు కూడా వెళ్ళొచ్చండి. మీ ఎవరి దగ్గర ఈ కాయిన్ ఉంటే దాన్ని మీరు దయచేసి ప్రిజర్వ్ చేసుకోండి. Next 1991 Noida mint coin. ఈ కాయిన్ ధర కూడా భవిష్యత్తులో దీని విలువ కూడా పెరిగే అవకాశం ఉందండి. మీ ఎవరి దగ్గర ఉంటే దీన్ని జాగ్రత్తగా భద్రపరచుకోండి. 1998 Chittaranjan Das Hyderabad mint coin. ఈ కాయిన్ ధర కూడా భవిష్యత్తులో పెరిగే అవకాశం ఉందండి. దీన్ని కూడా మీ దగ్గర ఎవరి దగ్గరైనా ఉంటే దాన్ని కూడా జాగ్రత్తగా దాచుకుని ఉంచుకోండి.
మనకి ఇలా కాయిన్ వాల్యూస్ అనే టేబుల్స్ ఇలా ఉంటాయండి. ఇవన్నీ కూడా రియల్ కాయిన్స్, రియల్ వాల్యూస్. వీటిలో ఎటువంటి మాయా మోసం అనేది దగా అంటే ఉండవండి. దయచేసి మీరు ఫేక్ వీడియో వల్లనే నమ్మొద్దండి. ఇది మీకు ఎందుకని పెడుతున్నానంటే నేను చెప్పే నిజాలని మీరందరూ తెలుసుకోవడం కోసం నేను ఈ బుక్లో ఉన్న పిక్చర్స్ అనేవి మీకు పెట్టడం జరుగుతుందండి. దీనిలో డిఫరెంట్ డిఫరెంట్ మింట్స్కి డిఫరెంట్ కాస్ట్ అనేది ఉంటుందండి. ఒక్కో కాయిన్ ఒక్కో మింట్లో వాల్యూ అనేది ఎక్కువ ఉంటుందండి. ఇప్పుడు 1 rupee coin Noida mint coin value ఎక్కువ. 1991లో మనకి హైదరాబాద్ మింట్ కాయిన్ ఉంది, కలకత్తా మింట్ ఉంది, బాంబే మింట్ ఉంది. కానీ ఆ నాలుగిట్లో మనకి నోయిడా మింట్ అనేది మనకి costly coin. Next 1998 Chittaranjan Das coin, only Hyderabad mint coin అనేది వాల్యుబుల్ కాయిన్ అండి. రిమైనింగ్ మింట్లన్నీ కూడా normal coins. Normal coins, common coins అంటే వాటి వాల్యూ 10 రూపీస్, 15 రూపీస్, 20 రూపీస్ ఉంటుందండి. అంతకు మించి ఎక్కువ అనేది ఏమీ ఉండదండి. అలాంటి వాటిని మనం కామన్ కాయిన్స్ అంటాం. కొన్ని యూట్యూబ్లో చాలా చాలా ఫేకులు పెట్టారండి. అసలు కామన్ కాయిన్స్ మన సర్క్యులేషన్లో రొటేషన్లో ఉన్న కాయిన్లు కూడా ఈ కాయిన్ లక్ష, ఈ కాయిన్ 5 లక్షలు, ఈ కాయిన్ 10 లక్షలు అలా పెట్టారండి. అవన్నీ కూడా ఫేకు. నేను మళ్ళీ మళ్ళీ పద్దాక చెప్పిందే చెప్పి ఎందుకు రిపీట్ చేస్తున్నానంటే, నాకు కాల్ చేసే వాళ్ళు చాలామంది నకిలీ కాయిన్ బయర్స్కి రిజిస్ట్రేషన్ ఫీజు కట్టిన వాళ్ళు మీకు 10 lakhs 20 lakhs వస్తాయి అంటే 20-30 వేలు వాళ్ళ అకౌంట్లలో వేసి మోసపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారండి. ఇంకా మనకి తెలిసిన వాళ్ళు కొంతమంది ఉన్నారు, తెలియని వాళ్ళు అయితే వేలల్లో లక్షల్లో కూడా ఉండొచ్చు. వాళ్ళందరికీ కూడా అసలైన నిజమైన సమాచారం తెలియడం కోసం నేను మళ్ళీ మళ్ళీ ఈ వీడియోని చేస్తున్నానండి. నేను కూడా గతంలో 1-2 సార్లు ఇలా మోసపోయాను. నాలాగా వేరే వాళ్ళు మోసపోకుండా ఉండటానికి, ప్రజలని అప్రమత్తంగా ఉంచడానికి నేను ఈ వీడియోలో మళ్ళీ మళ్ళీ చెప్పడం జరుగుతుందండి. దయచేసి గమనించండి. నాకు స్టైల్గా మాట్లాడటం రాదండి, నాకు వచ్చిన స్టైల్లోనే నేను మాట్లాడతాను. దయచేసి ఎవరు కూడా నెగిటివ్ కామెంట్స్ ఏమి పెట్టకండి. ఎందుకంటే నేను సమాచారం చేరవేయాలనుకుంటున్నా కానీ స్టైల్గా మాట్లాడాలి ఎలాంటివి అనేవి నాకు రావండి. సరే, మనకు వీడియోలోకి వెళ్తే ఇవన్నీ కూడా నిజమైన కాయిన్స్. మీ ఎవరి దగ్గర ఈ కాయిన్స్ ఉంటే మీరు ఈ కాయిన్స్ అన్నిటినీ కూడా ప్రిజర్వ్ చేసుకుని ఉంచుకోండి. మేము సమ్మర్ హాలిడేస్లో కానీ లేదా పొంగల్ హాలిడేస్ అప్పుడు కానీ కుదిరినప్పుడు మీ దగ్గర ఉన్న కాయిన్స్ని ఈ బుక్లో ఉన్న వాల్యూస్ ప్రకారం కొనడం జరుగుతుందండి. దీనిలో ఎలిజబెత్ రాణి కాయిన్ అది ఏ సంవత్సరంలో మింట్ అయింది, ఏ కాయిన్కి ఏ వాల్యూ ఎంత ఉంది, ఇవన్నీ ఇలాంటి కాయిన్ వాల్యూస్ అన్నీ చాలా ఉన్నాయండి. నేను ఇంకా రాబోయే వీడియోల్లో అన్ని కాయిన్స్ గురించి నాకు తెలిసినంత వరకు అన్ని కాయిన్స్ వరకు ఇన్ఫర్మేషన్ తెలుసుకొని ఆ ఇన్ఫర్మేషన్ అంతటిని కూడా మా యూట్యూబ్ ఛానల్లో పోస్ట్ చేయడం జరుగుతుందండి. దయచేసి మా యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ సమాచారం మీకు పూర్తిగా నిజం అనిపిస్తే దీన్ని మరొకరికి తెలియజేయండి. మనలాగా వేరే వాళ్ళని మోసపోకుండా కాపాడదామండి. ఇదే నా చిన్న ప్రయత్నం. మీ అందరి దగ్గర ఉన్న కాయిన్స్ నాకు వాట్సాప్ పెట్టండి, వాటిని నేను కొంటాను సార్. ఓకే, thank you మిత్రులారా.